హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మెంతికూర పెంచే విధానం చూపిస్తున్నాను. నేనైతే చిన్న ధనియాలు తీసుకున్నాను. పెద్ద సైజు చిన్న సైజు ఉంటాయి కదా అండి, ఇవైతే చిన్నవి. వీటిని ఇలాగే వేయకూడదనమాట, పలకలుగా చేసుకోవాలి. అలా అయితేనే మొలకలు వస్తాయి. నేను రోకలి బండ తీసుకొని మెదుపుతున్నాను ఈ విధంగా. ఇంకా కొందరైతే చేతులతోనే నలిపి వేసుకుంటారు, నాకైతే చేతులతో నలపడం రాదు, అందుకే ఇలా రోకలి బండతో నలుపుతున్నాను. ఇలా రోకలి బండతో నలుపుతూ ఉంటే ఈజీగా పలకలుగా అవుతాయి. నేనైతే ఫస్ట్ టైం వేసుకుంటున్నాను. అంటే ఇంతకు ముందు కూడా వేసాను, బట్ చాలా రోజులకు మొలకలు రావడం, అదేవిధంగా మొలకలు వచ్చినా కూడా సరిగ్గా పెరగకపోవడం ఇలా జరుగుతూ ఉండేది. అసలు సక్సెస్ అయ్యేదాన్ని కాదనమాట. ఈసారి అయితే సక్సెస్ అయ్యాను, కానీ మట్టిలో అయితే వేయలేదండి, కోకోపీట్ యూస్ చేశాను. ఎలా వేసుకున్నాను అనేది కూడా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో. చూసారు కదా, ఈ విధంగా పలకలుగా చేసిన తర్వాత ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని ఈ ధనియాలని వాటర్లో వేసేయండి. అంటే నేను డైరెక్ట్గా వేయట్లేదండి, వాటర్లో నానబెడుతున్నాను. అంటే ఎప్పుడైనా కూడా నేను డైరెక్ట్గా వేసేదాన్ని, బట్ ఇప్పుడు మాత్రం వాటర్లో నానబెట్టి వేసుకుంటున్నాను. ఇంకా కొందరు వీటిని మొలకగట్టి కూడా నారు పోసుకుంటారు, అలా అయితే ఇంకా ఫాస్ట్గా గ్రో అవుతుంది మెంతికూర అనేసి. బట్ ఫస్ట్ టైం గ్రో చేస్తున్నాము, చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా నానబెట్టి గ్రో చేస్తున్నాను. ఇలా సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వేసినప్పుడు మొలక కట్టి కూడా ట్రై చేద్దాము. ఇక్కడ చూడండి, నేను ఒక రోజంతా నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను, ఇలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక టబ్బులోకి, అంటే టబ్బులో కానీ కుండీలో కానీ ఏదైనా మీ ఇష్టం అనమాట, ఇలా కోకోపీట్ వేసుకొని మందంగా ఈ విత్తనాలని, నానబెట్టిన విత్తనాలని చల్లుకోవాలి. ఆ తర్వాత పైన విత్తనాలు కనపడకుండా కాస్త మందంగా, అంటే ఒక పావించు లేదా హాఫ్ ఇంచు మందంతో ఈ కోకోపీట్ ని వేసుకోవాలి. ఓన్లీ కోకోపీట్ మాత్రమే యూజ్ చేశాను, మట్టి కానీ ఇసుక కానీ లేదంటే అదనపు ఎరువులు కానీ ఏవి యూజ్ చేయలేదండి. జస్ట్ కోకోపీట్ మాత్రమే యూజ్ చేశాను. ఈ కోకోపీట్ మాత్రమే యూజ్ చేసి మొక్కలు కూడా పెంచుకోవచ్చండి. సమ్మర్లో అయితే ఇంకా బెస్ట్ అండి ఈ కోకోపీట్. ఓన్లీ కోకోపీట్ మాత్రమే వేసి పెంచుకోవచ్చు. నేనైతే పెంచలేదులేండి, జస్ట్ తెలుసుకొని చెప్తున్నాను నేను. ఇంకా ముందు ముందు వీడియోస్లో నేను కూడా ట్రై చేసి చూపిస్తానండి, మొక్కలు పెంచుకోవచ్చా లేదా, ఏ విధంగా పెరుగుతాయి ఏంటి అనేది ట్రై చేస్తాను. నేను కూడా వీడియోస్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. రెండో రోజు నేను చూపిస్తున్నానండి, చూడండి ఎటువంటి రిజల్ట్ అయితే లేదు, మొలకలైతే కొంచెం కూడా రాలేదనమాట. చూడండి, విత్తనం తీసి చూపిస్తున్నాను. మనకి ఇది మెంతికూర లాగా అస్సలు కాదనమాట. నెక్స్ట్ డేకే మొలకలు వచ్చేసాయి కదా మనకి మెంతికూర అయితే. ఇదైతే రాలేదు.
ఈ క్లిప్ వచ్చేసి మూడవ రోజు ఈవినింగ్ చూపిస్తున్నాను. మూడవ రోజు ఈవినింగ్ కూడా ఎలాంటి రిజల్ట్ కనిపించలేదు నాకైతే. ఈ క్లిప్ వచ్చేసి ఆరవ రోజు చూపిస్తున్నానండి. నాలుగవ రోజు ఐదవ రోజు తీయలేదు, మొలకలు ఏం రిజల్ట్ అనిపించలేదు, అందుకే తీయలేదనమాట. ఇప్పుడు చూపిస్తుంది మాత్రం ఆరవ రోజు క్లిప్. మొలకలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, లైట్ లైట్ గా కొంచెం కొంచెం అయితే మొలకలు అయితే స్టార్ట్ అయింది. ఐదారు రోజులు ఓపిక పడితే చూడండి ఆరవ రోజుకి ఇలా మొలకలు వచ్చాయి. మట్టిలో అయితే నాకు ఆరు రోజులకు కూడా మొలకలు రాలేదండి, ఎందుకో తెలియదు కానీ ఆరవ రోజు కూడా మొలకలు రాలేదు. నేను కోకోపీట్లో వేశాను కాబట్టి ఇలా మొలకలు వచ్చాయా తొందరగా అనేది తెలియదు, కానీ అసలు అసలు ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి అనేది కూడా నాకు అంత అవగాహన లేదు. ఈ కోకోపీట్లో వేసినందుకైతే ఆరవ రోజు నాకు మొలకలు కనిపించాయి. రెగ్యులర్గా పెంచే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఈ వీడియో చూసే వారిలో ఎవరైనా రెగ్యులర్గా పెంచే వారి వారు ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఇవి ఎన్ని రోజులకి మట్టిలో వేస్తే మొలకలు వస్తాయి అనేది. ఈ కోకోపీట్లో వేస్తే మాత్రం ఆరు రోజులకి మొలకలు కనిపించాయి. మీకు మంచిగా తెలియడం కోసమని నేను విత్తనం అనేది బయటికి తీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత పొడుగ్గా మొలక వచ్చిందో. ఈ మొలకని ఏ ప్లేస్ లో తీసానో అదే ప్లేస్ లో పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఈ ధనియాలు మొలకలు రావడమే నాకు అదృష్టంగా భావిస్తాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం మొలకలు వచ్చాయి నేను వేసిన ధనియాలు, అందుకే ఇవి వేస్ట్ అవ్వకూడదు కదా, అందుకే పెట్టేశాను. ఏడవ రోజు చూపిస్తున్నానండి. మొలకలన్నీ కూడా పైకి రావడం స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ కొన్ని మొలకలు అయితే పైకి వచ్చాయి. ఇక్కడ చూసారు కదా, ఒకే ఒక్క మొలక పైకి వచ్చింది. ఇప్పుడిప్పుడే ఆ ఒక్కొక్కటిగా మొలకలు పైకి వస్తున్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నది మెంతి కూర పొట్టు అనమాట. ఇంతకుముందు వీడియో చేసాం కదా, దీని మీదనే పెట్టాను, అందుకే ఆ పొట్టంతా కూడా ఇందులో పడింది కొంత. ఈ క్లిప్ వచ్చేసి తొమ్మిదవ రోజు తీసాను. సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీసానండి. ఏడవ రోజుకి తొమ్మిదవ రోజుకి చాలా తేడా వచ్చింది కదా, మొలకలన్నీ కూడా పైకి వచ్చేసాయి. ఇంకా అన్నైతే రాలేదు, ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయి. మొత్తం మందంగా రావాలన్నమాట. కొంచెం మనం మందంగానే వేసుకున్నాం కదా. మెంతికూర వేసినప్పుడు అన్నీ ఒకేసారిగా గ్రో అవుతున్నాయి కదా, ఇవి మాత్రం అలా కాదనమాట, అలా రాలేదు, ఒక్కొక్కటిగా పైకి వస్తున్నాయి, అన్నీ అయితే రాలేదు. ఈ క్లిప్ వచ్చేసి పదవ రోజు. ఈ మెంతికూర పెంచే వారికి అయితే చాలా ఓపిక ఉండాలండి. నన్ను అడిగితే అయితే ఓపికతో పాటు పెంచాలనే కుతూహలం, ఇష్టం ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే ఈ మెంతికూరని గ్రో చేసుకోగలుగుతాము. ఎందుకంటే అంత లేట్గా గ్రో అవుతున్నాయి అనమాట ఇవైతే. ఇవి మంచిగా గ్రో అయ్యి ట్రూ లీవ్స్ రావాలంటే నెల రోజుల టైమే పట్టిందండి. నేను ఇక ఈ మధ్యలో అయితే వీడియోస్ అయితే ఏ క్లిప్స్ తీయలేదు, స్టాప్ చేసేసాను. మంచిగా గ్రో అయిన తర్వాత చూపిద్దాము అనేసి. విత్తనాలు వేసిన మొదటి రోజు నుండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్లిప్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా ముప్పై మూడు రోజులకి చూపిస్తున్నానండి.
ముప్పై మూడు రోజులకి ఈ విధంగా పెరిగింది. చాలా మందంగా ప్రతి ఒక్క విత్తనం మొలకెత్తింది. చూసారు కదా, నెల రోజుల టైంకి ఈ విధంగా గ్రో అయిందనమాట. ఈ స్టేజ్ లో హార్వెస్ట్ చేసేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, లేదంటే వేలతో సహా తీసేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. కట్ చేసుకుంటే ఇంకోసారికి ఎగురొచ్చి మళ్ళీ ఆ తెంపుకోవచ్చు మెంతుకూరని. ప్రస్తుతం అయితే ఈ మెంతుకూరని హార్వెస్ట్ చేయట్లేను, జస్ట్ మీకు చూపించడం కోసమే ఈ క్లిప్ తీసాను అంతే. చూసారు కదా ఎంత బాగా గ్రో చేసుకున్నామో మెంతుకూరని. ఒక నెల రోజుల పాటు కొంచెం ఓపిక్గా గ్రో చేసుకుంటే మీకు ఇంత మంచి మెంతుకూర మీ చేతిలో ఉంటదనమాట. తప్పకుండా ఓపికగా బట్టి మీరు గ్రో చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ అయితే నేను మొలకలు కట్టి, అంటే ధనియాలని మొలకలు కట్టి గ్రో చేయడానికి ప్రయత్నిస్తాను. అలా అయితే ఎన్ని రోజులకి గ్రో అవుతుందో చూడాలి మరి. అంతే. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. And thank you very much.